Sir, కొంచెం ఏజ్డ్ ఉన్న పర్సన్స్ని ఎలా సక్సెస్ కావాలి అని అడిగితే వాళ్ళు ఏమో కష్టపడి చెయ్యి అని చెబుతున్నారు. మరి ఈ కాలం ఇన్ఫ్లుయెన్సర్స్ ఏమో స్మార్ట్ వర్క్ చేస్తేనే సక్సెస్ అంటున్నారు. Which is right? Both are right, both are right. నీ కనుక ఓల్డ్ ఏజ్ పర్సన్ ఎవడైతే ఉన్నాడో వాడు కష్టపడి పనిచేస్తే సక్సెస్ అవుతారన్నాడు కదా, వాడిని వెళ్ళి అడుగు నువ్వు సక్సెస్ అయ్యావా అని. అనుకున్నంత అవ్వలేదు అని చెప్తాడు. అంటే వాడు కష్టపడలేదా, కష్టపడ్డా సక్సెస్ రాలేదా? ఇది ఒక పార్ట్. సెకండ్ పార్ట్, ఇవాళ రోజున వచ్చాడు ఎవడైతే ఇన్ఫ్లుయెన్సర్ అన్నావే స్మార్ట్ వర్క్ చేస్తే సక్సెస్ అవుతారని, వాడిని అడుగు నువ్వు సక్సెస్ అయ్యావా అని. అవ్వలేదంటాడు. అంటే వాడు స్మార్ట్ వర్క్ చేయలేదా, స్మార్ట్ వర్క్ చేయటం రాదా? సో these are all ఏంటంటే నాన్సెన్స్, బుల్షిట్ నన్ను అడిగితే. I don't consider smart work అనేవాడు. స్మార్ట్ వర్క్ అనే పదాన్ని నేను దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి వింటున్నా. ముప్పై సంవత్సరాల నుంచి రకరకాల వ్యక్తుల దగ్గర ఈ స్మార్ట్ వర్క్ అనే పదాన్ని విన్నా. హార్డ్ వర్క్ అనే పదాన్ని అయితే యాభై సంవత్సరాల నుంచి వింటున్నా. ఆ పదాన్ని పక్కన పెట్టి ఓన్లీ స్మార్ట్ వర్క్ అనే పదాన్ని ముప్పై సంవత్సరాల నుంచి వింటున్నా. ఈ ముప్పై సంవత్సరాల్లో కూడా నేను ఎవరినైనా స్మార్ట్ వర్క్ అంటే ఏంటి డిఫైన్ చేసి చెప్పు అంటే నాకు కరెక్ట్గా డిఫైన్ చేయగలిగిన వాడు దొరకలేదు. Number one. Number two, ఎవరినైనా సరే సరే ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ నువ్వు స్మార్ట్ వర్క్గా రిజాల్వ్ చేయగలవా, లేదా ఈ సమస్య నుంచి స్మార్ట్ వర్క్గా, లేదా ఈ గోల్ని నువ్వు స్మార్ట్గా అచీవ్ చేయగలవా, అనౌన్స్ చేసి చేయగలవా? నేను ఇప్పుడు స్మార్ట్ వర్క్ చేయబోతున్నాను, స్మార్ట్ వర్క్తో నేను చేయలేకపోతున్నాను, చేయగలుగుతాను, నేను స్మార్ట్ వర్క్తో దీన్ని అచీవ్ చేస్తానని గ్యారంటీగా చెప్పి చేయగలిగిన వాడు నాకు ఒక్కడు కనపడలే ఈ ముప్పై ఏళ్లలో. I don't know, maybe I'm wrong, they are right.